నమస్కారం, నేను Dr Padmaja from Padmaja Fertility Centre, Habsiguda. ఇక్కడ ఇన్ఫర్టిలిటీ క్యాంపు కండక్ట్ చేయడానికి గల ముఖ్య కారణము, ఇక్కడి పరిసర ప్రాంత ప్రజలు చాలా రోజుల నుంచి మాకు అందరూ పరిచయమే ఉన్నారు. బట్ ఇందులో పూరెస్ట్ ఆఫ్ the poor అంటే అతి నిరుపేదలైన ఇన్ఫర్టిలిటీ కపుల్స్కి సరైన దారి మా ఒక డైరెక్షన్ చూపించడం కోసమని ఈ క్యాంప్ ప్లాన్ చేశాము. ఇందులో ఒక 40-45 కపుల్స్ వచ్చారు. వీళ్ళలో చాలామంది టెస్టులు కూడా చేయించుకోలేనంత నిరుపేదలాగా ఉన్నారు. సో వీళ్ళకి సెమెన్ అనాలిసిస్, అల్ట్రాసౌండ్ స్కాను, మళ్ళీ కొన్ని టెస్టులు అన్నీ కలిపి కనీసం ఒక 5,000 to 6,000 అయ్యే టెస్టులు చేసి వాళ్ళకి ప్రాబ్లం ఏంటి, ఎలాంటి ట్రీట్మెంట్ తీసుకోవాలి, ఎంత టైం పడుతుంది అనేది జెన్యున్గా ఏమాత్రం కమర్షియల్ యాటిట్యూడ్ లేకుండా వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇవ్వడము, తదుపరి ఎలా ట్రీట్మెంట్ తీసుకోవాలి అనే దానికి కూడా ఒక డైరెక్షన్ ఇవ్వడము జరిగింది. ఇక్కడ యూటిలైజ్ చేసుకున్న కపుల్స్కి ఇప్పుడు చాలామంది కనీసం 30-40 మెంబర్స్కి మేము కొన్ని టెస్టులు స్కానింగ్తోనే వాళ్ళ ప్రాబ్లం ఏంటో డీల్ చేయగలిగాము. ఆ ప్రాబ్లంకి ట్రీట్మెంట్ ఎలా ఉంటుంది, దానికి ఎంత టైం పడుతుంది, వాళ్ళు ఏమేమి ట్రీట్మెంట్స్ తీసుకోవాలి, ఇవన్నీ కూడా మంచి దిశానిర్దేశం లాగా చేసి పంపించడం జరిగింది. ఫర్దర్గా వాళ్ళు ఫాలో అప్ అయినప్పుడు వాళ్ళకి ఇక్కడ క్యాంపులో వచ్చారు కాబట్టి తగినంత డిస్కౌంట్ కన్సెషన్తో కూడా వాళ్ళకి త్వరగా పిల్లలు అయ్యేటట్టు ప్లాన్ చేద్దామనేది మా ఉద్దేశం.